అది కూడా అది కూడా అది కూడా స్కామే. ఇక్కడ డస్ట్ పెడతారు, డస్ట్ పెడతారు. దయచేసి సహనంతో అందరూ కూడా ఉండండి. యాక్చువల్గా ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీకి proper report from the I C I C I bank heads వచ్చిన తర్వాత కన్సల్ట్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఖచ్చితంగా దర్యాప్తులో తేలుస్తుంది. ఎవరైతే బాధితులు ఉన్నారో న్యాయం జరుగుద్ది. ఆల్రెడీ ఇందాక జోనల్ హెడ్ గారు మీ అందరికీ కూడా చెప్పారు అంతా కూడా. నేనేమంటున్నానంటే మీ అందరూ కూడా ఎడ్యుకేటెడ్ పీపుల్, ఇక్కడ ఉన్న వాళ్ళంతా కూడా ఎవరు ఇన్నోసెంట్ కాదు, ఎడ్యుకేటెడ్ పీపుల్. కాకపోతే సమ్ మిస్టేక్ జరిగింది. మీరు ఏం చేస్తారంటే వైట్ పేపర్స్ ఇస్తారు, అందరికీ కూడా వైట్ పేపర్స్ ఇస్తారు. వైట్ పేపర్ ఒక్కొక్కరు తీసుకొని మీకు జరిగిన ఫ్రాడ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎంఓలో జరిగింది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎంఓలో జరిగింది. మాటల్లో వచ్చి అట్లా కాకుండా ఒక పది నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి, హాఫ్ అన్ అవర్. మీ ఫ్రాడ్ జరిగిన విధానం, మీరు ఫస్ట్ ఇక్కడ అకౌంట్ ఎప్పుడు ఓపెన్ చేశారు, ఏ ఇయర్లో అకౌంట్ ఓపెన్ చేశారు, ఓకేనా? అకౌంట్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి మీరు ఎంత ఎఫ్డీలో పెట్టారా, ఆర్డీలో పెట్టారా, గోల్డ్ లోన్ పెట్టారా, హోమ్ లోన్ తీసుకున్నారా, ఇట్లా డిఫరెంట్ టైప్స్లో మీరు ఇన్వెస్ట్మెంట్ ఇన్వెస్ట్మెంట్ పెట్టుంటారు. డిపాజిట్ మీరు డిపాజిట్ చేసిన విధానం ఏంటి, డిపాజిట్ చేసిన తర్వాత మీరు చేసిన టైంలో ఎవరి దగ్గరకో మీరు వచ్చామని చెప్తున్నారు, వారు ఎవరెవరు, ఇందులో ఒక్కొక్కరు ఒక్కొక్కరు పేరు చెప్తున్నారు. అందుకని ఎవరెవరికి ఇచ్చారు, ఫ్రాడ్ మీకు జరిగిన విధానం ఏంటి, మైన్యూట్గా పిన్ టు పిన్ పేపర్ మీద చక్కగా తెలుగులో నీట్గా రాయండి. అందరి స్టేట్మెంట్స్ కూడా పికప్ చేసుకుంటారు. వాళ్ళకి డాక్యుమెంట్ నోటితో చెప్పేదానికంటే డాక్యుమెంట్ మీద ఇస్తే ఆధారాలు పర్ఫెక్ట్గా ఉంటాయి. ఆ ఇన్ఫర్మేషన్ కన్సాలిడేట్ చేసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో.
మీరు నేను వాళ్ళే అబద్ధం చెప్తారు. ఎలా సార్ ఇలా అయితే? ఆయన చెప్పాడు సార్ నాకు, ఆయన చెప్పట్లేదు.
ఇంకా ఉంది, ఏడే ఉంది పరిస్థితి ఇంకా బాగా.
మామూలుగా చూపించాను బాగుంది ప్రైస్ అనేది కనపడట్లేదు అంటే కనపడట్లేదు అంటే కనపడట్లేదు అంటే ఏంటి? ఫ్రాడ్ ఉందా లేదా?
రాడని ఒప్పుకోవట్లే.
అచ్చా అచ్చా ఓకే ఓకే ఒకటే చెప్తున్నా. आप लोग you all came yesterday and given me complaint. మీరు నిన్న వచ్చి నాకు కంప్లైంట్ ఇచ్చారు. అది ఫ్రాడా నానా జెన్యున్ గా నేను చెక్ చెక్ చేసుకోవాలా? మా సిస్టమ్ లో లైవ్ ఉంటే మీకు అన్ని వచ్చేస్తాయి. ఫ్రాడ్ అయితే కూడా we will take care of, we're telling the same thing. మేము ఎంక్వైరీ చేసుకోవాలా? అదే కావాలా? స్టేట్మెంట్ కావాలంటే I can't help it sir.
Statement ఇవ్వదు ఎట్లా సార్?